Hi, hello, నమస్తే ఫ్రెండ్స్, నేను Aravind. Welcome back to Journey with Aravind.
Medaram Jathara గురించి తెలుగు ప్రజలకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ జాతరను తెలంగాణ కుంభమేళాగా పోల్చుతుంటారు. అంటే ఈ జాతర ప్రాధాన్యత ఏంటో మీరు అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన medaram jatara తర్వాత ఇప్పుడు mini medaram jatara సందడి మొదలైంది. ఈ జాతర ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలంలో జరుగుతోంది. గత ఏడాది జరిగిన medaram జాతరకు లక్షలాది సంఖ్యలో తరలివచ్చిన భక్తులు వనదేవతలకు మొక్కులు చెల్లించుకున్నారు. mini medaram jatara ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి మొదలవుతుంది. పన్నెండవ తేదీ నుంచి నాలుగు రోజుల పాటు వనదేవతలు అయిన sammakka saralamma భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ సమయంలో ఇద్దరమ్మలను దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. ఈ జాతరకు సంబంధించిన అంకురార్పణ అనేది ఫిబ్రవరి ఐదవ తేదీన జరిగింది. mini medaram ప్రారంభం అవడానికి ఏడు రోజుల ముందుగానే ఆలయం ముందు మెలిగే మండమెలిగే వేడుకలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇక్కడ mini medaram జాతరలో నాలుగు రోజుల పాటు జరిగే వేడుకలకు సుమారు ఇరవై లక్షల మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. దీంతో భారీ సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.
భారీ సంఖ్యలో పోలీసులను కూడా ఇక్కడ మోహరించనున్నారు. దూర దూరం నుంచి వచ్చే భక్తుల కోసం మంచినీటి సౌకర్యం, వాష్రూమ్స్, సెక్యూరిటీ, రవాణా వ్యవస్థలను ఏర్పాటు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. దీనికోసం ముప్పై రెండు కోట్లు కేటాయించింది ఈ ప్రభుత్వం. medaram jatara mini medaramలో కూడా భక్తులు అమ్మవార్లకు మొక్కులు చెల్లిస్తారు. అమ్మవార్ల గద్దె ముందు దండాలు పెట్టి భక్తులు బెల్లం సమర్పిస్తారు. ఈ బంగారం మీకు ఆలయ ప్రాంగణంలోనే లభిస్తుంది. హైదరాబాద్ నుంచి medaramకు అనేక బస్సులు ఉన్నాయి. దీంతో పాటు తెలంగాణలోని పలు ప్రముఖ పట్టణాల నుండి, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా బస్సులు ఉంటాయి. మీరు వరంగల్ లేదా ములుగు జిల్లాకు చేరుకుని అక్కడ నుంచి medaram చేరుకోవచ్చు. మీరు అలాగే బై ట్రైన్లో రావాలనుకునే వాళ్ళు కాజీపేట్ లేదా వరంగల్ ట్రైన్ క్యాచ్ చేసి అక్కడ నుంచి medaram చేరుకోవచ్చు. కాజీపేట్, వరంగల్ నుంచి బస్సులు అందుబాటులో ఉంటాయి మీకు. mini medaram jatara అనేది గిరిజనుల ఆచారాలు, సాంప్రదాయాలను తెలుసుకునేందుకు ఒక అద్భుతమైన అవకాశం అని భావించవచ్చు. వనదేవతలు అయిన sammakka saralamma త్యాగానికి ప్రతీకగా జరిగే medaram jatara అనేది ఒక జాతర మాత్రమే కాదు, ఇది భక్తుల విశ్వాసాలకు, అనంతమైన నమ్మకాలకు ప్రతీక. తెలంగాణ సాంప్రదాయాలు తెలుసుకోవాలి అనుకునే వారికి ఇది ఒక చక్కని అవకాశంగా చెప్పవచ్చు. సో మీ క్యాలెండర్లో ఫిబ్రవరి పన్నెండు నుంచి పదిహేను వరకు mini medaram jatara ఈవెంట్ని లాక్ చేసుకోండి.
మరిన్ని విశేషాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్, భారత్ మాతా కీ జై.